ఆ వాక్యాలకు అర్థమే లేదు అనేటువంటి పూర్వపక్షం మండన మిశ్రులు చేస్తున్నారు. కాదు నాయన, వాటికి అర్థం ఉంది, జీవుడు బ్రహ్మ ఒకటే అని చెప్పడం దీని అర్థము అన్నాం. ఎలా అవుతుందండి? తత్ అనే పదానికి అర్థం వేరు, అన్నీ తెలిసిన బ్రహ్మము అని అర్థం, త్వం అంటే కొద్దిగా తెలిసిన నువ్వు అని అర్థం, ఈ రెండు ఒకటి ఎలా అయిపోతాయి అనే మాట నిన్నే అనుకున్నాం. దాంట్లో భాగత్యాగ లక్షణాన్ని స్వీకరించి దానిలో కొంత అంశం వదిలిపెట్టి విశేష్యాంశం చైతన్యం మాత్రాన్నే తీసుకుంటే రెండు పదాలకి కూడా చైతన్యమే అర్థము, లక్ష్యార్థం ఒకటి, వాచ్యార్థాలు భిన్న భిన్నంగా ఉండొచ్చు అన్నంత మాత్రాన ఒకటే కాదు అనే అభిప్రాయం లేదు అనేది సమర్థనం చేశారు ఆచార్యుల వారు. ఇది బాగానే ఇంతవరకు. కానీ ఇప్పుడు పూర్వపక్షం ఏం చేస్తున్నాడంటే, ఇక్కడ తత్వమసి అనే పదాలు ఉన్నాయి, కొన్ని మంత్రాల్లో హుం ఫట్ మొదలైన మంత్రాలు కనిపిస్తాయి. మనకి ఏదైనా మంత్రశాస్త్రంలో ప్రయోగాలు ఏవైనా చేస్తూ ఉంటే తెలుస్తూ ఉంటుంది, హుం ఫట్ స్వాహ అని అంటూ ఉంటారు. ఆ హుం అంటే అర్థం ఏంటి, ఫట్ అంటే అర్థం ఏమిటి అని అడిగామనుకోండి, ఆ అర్థమేం లేదండి, దాన్ని జపం చేస్తే పుణ్యం వస్తుంది అనే మాటే చెప్తాం. వాటికి ఏ అర్థాన్ని చెప్పే అవకాశం లేదు. ఇదిగో అలాంటిదే ఈ తత్వమసి పదాలు కూడా అని ఆ కేటగిరీలో జమకట్టేశాడు మండన మిశ్రుడు. వేదావసానేషుకి తత్వమాది వచాంసి జప్తాని అఘమర్షణాని. అఘమర్షణాని అంటే అఘం అంటే పాపం, అఘమర్షణం అంటే పాపాలని పోగొట్టడం. పాపాలని పోగొట్టడానికి హుం ఫట్ ముఖానీవ వచాంసి యోగిన్ న ఏషాం వివక్ష అస్తి కుహస్విదర్థే. ఈ పదాలకి ఏ అర్థమందు శక్తి లేదు, వివక్ష లేదు. ఎందుకు వాటి చెప్తున్నారు అంటే పాపం పోగొట్టడానికి ఉపయోగిస్తాయి, జపం అంతే, వాటిని మా జపం చేస్తే పుణ్యం అంతే. దాని అర్థం ఏమిటి అంటే అర్థమేం లేదండి, ఉత్తినే పారాయణ చేస్తే పుణ్యం అని హుం ఫటు మొదలైన పదాలు ఎలాంటివో ఈ తత్వమసి అనే వాక్యాలు కూడా అలాంటివే అనేది మండన మిశ్రుడి యొక్క ఆక్షేపం. అప్పుడు ఏమైంది? ఆ వాక్యం ప్రమాణం కాదు, దానికి అర్థం లేదు. అప్పుడు జీవబ్రహ్మైక్యం రాదు, అంచేత అద్వైతం కుదరదు అనేది వారి పూర్వపక్షం. రకరకాల దారుల్లో ఈ వాక్యానికి అర్థం లేదు, లేదా దీనికి వేరే వేరే అర్థాలు కల్పిస్తాము, మీరు చెప్పిన జీవబ్రహ్మైక్యం మాత్రం దీని అర్థం కాదు అనేదే మండలం యొక్క పూర్వపక్షం. శంకరాచార్యుల వారు నువ్వు చెప్పిన ఏ రకమైన తీరు దీనికి కుదరదు, జీవబ్రహ్మైక్యమే చెప్పాలి, ఇది అద్వైతాన్ని చెబుతుంది తప్ప మరి ఏ విషయాలు కూడా ఇక్కడ కుదరవు అనేది వీరి ఖండనం. అన్ని చోట్ల ఇదే అన్వయించుకుంటాం. ఆయన పూర్వపక్షంలో మొట్టమొదటిలో ఇవి కేవలం జపం కోసం ఉపయోగపడే వాక్య పదాలు అని అర్థం చెబితే, ఇప్పుడు ఈయన ఆచార్యుల వారు దానికి సమాధానం చెబుతున్నారు. అర్ధ అప్రతీతౌ కిల సుంఫటాది జపోపయుక్తివం జపోపయోగిత్వం అఫాని విజ్ఞై. దానికి అర్థం లేదు, ఆ శబ్దాలకి ఎలా చెప్పినా అర్థం చెప్పడం కుదరదు, కాబట్టి అవి జపోపయోగులు అని పెద్దలందరూ అంగీకరించారు. నువ్వు చెప్పిన మాట నిజమే, మేము ఒప్పుకుంటాం. కానీ ఎప్పుడు ఏ రకంగానూ దానికి అర్థం చెప్పడం కుదరకపోతే అప్పుడు జపానికి ఉపయోగిస్తుంది అనొచ్చు. కానీ అర్థం స్పష్టంగా కనిపిస్తూ ఉంటే ఉపక్రమ ఉపక్రమాది షడ్విధ తాత్పర్యలింగములతో కూడిన జీవబ్రహ్మైక్యము ఈ వాక్యానికి అర్థము అని చెప్పడానికి వీలు పడుతున్నప్పుడు అవే దీనికి అర్థం లేదు, జపానికి ఉపయోగం అనే మాటకి అర్థమే ఉంది దీనిలో. ఇది పుణ్యం వస్తుందండి. పుణ్యం ఎప్పుడు? దృష్ట ప్రయోజనం కనపడకపోతే పుణ్యం అని ఆఖరికి పక్షం. పూర్తిగా నిరర్థకము అనడం కుదరక చూపించే ప్రయోజనాలు ఏవి చెప్పడానికి వీలు పడకపోతే చిట్ట చివరికి దీనివల్ల పుణ్యం వస్తుంది అని ఓ మాట అనొచ్చు. దాని మీద శ్రద్ధ ఉండి అది పూర్తిగా వ్యర్థము అనడం ఇష్టం లేక దానికి చెప్పదగిన అర్థాలు ఏది కనపడకపోతే అది ఏదో పుణ్యం అండి, పాపం పోతుంది, దాన్ని మాట్లాడితే పుణ్యం అండి అనే మాట అనొచ్చు. అంతేగాని దీన్ని చెప్పడానికి అర్థం ఉండి ఆ అర్థం అన్ని విధాలా ఉపయోగపడే అర్థమయ్యి అది చెప్పడానికి అన్ని ప్రమాణ ప్రామాణికమైనటువంటి పద్ధతులు మనకి దొరుకుతున్నప్పుడు ఈ అర్థం మానేసి ఇది పుణ్యం అండి పాపం అండి అంటే ఏంటి దీని అర్థం అది? అంచేత అర్థ అప్రతీతౌ కిల, వాక్యాన్ని పదానికి అర్థం చెప్పకపోతే, చెప్పలేకపోతే, లేక అసలు లేకపోతే, ఆ పదానికి అర్థమే లేకపోతే, చెప్పలేకపోవడం వీడి అసామర్థ్యం వల్ల అవ్వచ్చు. కానీ దానికంటూ అర్థం ఉంటే మనం కాబట్టి ఇంకోటి చెప్తాడు. కానీ అసలు దానికి అర్థమే లేదు, ఎవరూ చెప్పలేరు. అలాంటి పరిస్థితుల్లో అది ఎందుకు ఉచ్చరించాలి అంటే పాపం పోతుందండి, దానివల్ల పుణ్యం వస్తుంది, జపంలో ఉపయోగపడుతుంది అని అనొచ్చు. అది మాట శంకరాచార్యుల వారి యొక్క సిద్ధాంతం. కానీ అర్థ ప్రతీతౌ స్ఫుటమత్ర సత్యాం కథం భవేత్ జపార్థతైవ అంటే దీనికి అర్థప్రతీతి స్పష్టంగా ఉంది, దీనికి అభేదం అర్థం, జీవుడు జీవుడు బ్రహ్మము ఒకటే అని చెప్పడం కోసమే ఈ వాక్యం పుట్టింది. దీనికి ముందు వెనక గ్రంథ సందర్భం అంతా దీనికి అనుకూలంగా ఉంది. ఇలాంటిది ప్రమాణసిద్ధమైనటువంటి ఒక అర్థం చెప్పడం వీలు పడుతూ ఉంటే ఇది జపానికి మాత్రమే ఉపయోగపడుతుంది అనడం సరి అయిన పద్ధతి కాదు అనేది ఈయన సమాధానం. అది ఒక ప్రశ్న, ఒక సమాధానం. ఇక రెండోది మళ్ళీ మండ మండన మిశ్రులు మరొక ప్రశ్న చేశారు. కొన్ని వేదాల్లో కొన్ని వాక్యాలు కనిపిస్తూ ఉంటాయి. ఆ వాక్యాల్లో ఒకటి విధి వాక్యం ఉంటుంది, అంటే ప్రధానమైనటువంటి పని చేయమని చెప్పే వాక్యం ఉంటుంది. దాని తర్వాత దానికి సంబంధించినవి కొన్ని దానికి సపోర్టింగ్గా, దానికి శేషంగా, విధి శేషములు అంటారు. అంటే దానికి అంగములుగా దాన్ని ప్రశంసిస్తూ కానీ, దానికి ఉపయోగపడుతూ ఉండి కానీ, దానికి అంగములను చెప్పేవి కానీ, లేదా ఆ అంగాల్ని ప్రశంసించే వాక్యాలు కానీ, ఇలాంటి వాక్యాలు కొన్ని కొన్ని ఉంటాయి. ఇవన్నీ విధులను చెప్పవు. ఆ మొదటిది విధివాక్యం, దానికి ఉపయోగపడి ఆ విధిని సమర్థం చేయడానికి కొన్ని వాక్యాలు కనిపిస్తూ ఉంటాయి. వాటిని విధి శేషములు అంటారు. వాటికి స్వార్థంలో శక్తి ఉండదు. ఆ చె పైన చెప్పిన వాక్యానికి బలపరచడానికి ఇవన్నీ ఉపయోగపడతాయి. అంటే ఒకటి ప్రపోజ్ చేస్తే రెండోవాడు సెకండ్ చేసాడు అన్నాడు అనుకోండి, రెండోవాడు చేసిన పని ఏంటి అంటే మొదటి వాడు చేసిన దాన్ని నేను బలపరుస్తున్నాను అన్నది వరకే.
అలాగే మొదటి విధివాక్యం చేత ఒక యజ్ఞమో యాగమో ఏదో పని విధింపబడుతుంది. దాన్ని ప్రశంసించడానికి, దాన్ని బలపరచడానికి తక్కువ కొన్ని వాక్యాలు కనిపిస్తూ ఉంటాయి. అలాగా ఆపాతత తత్వమసీతి వాక్యాద్ యదీశ జీవేశ్వరభయోరభేద ప్రతీయతే అథాపి మఘాదికర్తృప్రశంసయా స్యాద్ విధిశేష ఏవ. ఇది విధివాక్యమా విధిశేషమా అనే దగ్గర విచారణ చేస్తున్నాం. అంటే ఇది కొత్తగా విషయాన్ని ఏదైనా దాన్ని ప్రతిపాదిస్తూ విధాయకంగా ఉందా, లేక విధించినటువంటి వాక్యాలకి దేనికైనా ఇది అంగభూతంగా దాన్ని బలపరచడానికి వచ్చిన వాక్యమా? యజేత స్వర్గకామః అని ఓ వాక్యం ఉందనుకోండి, స్వర్గం కావాల్సిన వాడు యాగం చేయాలి, అది యాగాన్ని విధించే వాక్యం. ఆ యాగంలో స్వరూపం ఏముంటుంది? యాగం చేసే మనిషి ఉంటాడు, యాగం ఏ దేవత కోసం చేసామో ఆ దేవత ఉంటుంది, దానిలో కొన్ని ద్రవ్యాలు ఏవో యూప యూపస్తంభము మొదలైనటువంటి ద్రవ్యాలు అన్నీ ఉంటాయి. వీటిని అన్నిటినీ కూడా మనం బలపరిస్తే అప్పుడు ఆ యాగం చేసేటువంటి వాడు చాలా ఉత్సాహంగా నాకు ఇంత గొప్పతనం వస్తుంది, లేదా ఇంత గొప్ప ఫలం వస్తుంది, కాబట్టి నేను ఈ యాగం చేయాలి, నేను ఈ దేవత కోసం యాగం చేస్తున్నాను, ఆ దేవత చాలా గొప్పవాడు, నేను యాగం చేసే నన్ను వీళ్ళందరూ ఇంతగా ప్రశంసిస్తారు కనుక నాకు ఒక గౌరవం వస్తుంది, లేదా ఈ చేయడం వల్ల నాకు అద్భుతమైనటువంటి స్వర్గాది ఫలాలు వస్తాయి అని అనుకుంటే వాడు ఆ పని చేస్తాడు. వాడి చేత ఆ పని చేయించడానికి ప్రేరకంగా దాన్ని కాస్త బలపరచడం కోసం కొన్ని వాక్యాలు తర్వాత ఉంటాయి. అలాగా క్రత్వంగ యూపాది యూపాదికం అర్యమాది దేవాత్మనా వాక్యగణ ప్రశంసన్ శేష క్రియాండ క్రియాకాండగత యది స్యాత్ కాండాంతరస్థోపి భవేత్ కథం సహ. ఇప్పుడు మండలంలో పూర్వపక్షం ఏమిటి, శంకరుల సమాధానం ఏమిటి అని చూడాలి. వారి ప్రశ్న, మండనాచార్యుల వారి ప్రశ్న ఏంటి అని అంటే, ఈ తత్వమసి అనే వాక్యం ఒక యాగం చేసేటువంటి యజమానిని ప్రశంస చేయడానికి వచ్చిన విధి శేషమే తప్ప ఇది సాక్షాత్తు విధి కాదు, దీనికంటూ వేరే అర్థం లేదు. ఆ యాగం చేసేటువంటి వాడు చాలా గొప్పవాడు, ఆ యాగం చేసేటివాడు తత్వమసి అంటే నువ్వు అంతటివాడు అవుతావు, నువ్వు బ్రహ్మాంతరివాడు అవుతావు.